హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు మనమైతే ఊర మిరపకాయలు ఇవైతే ఒక్క చుక్క పెరుగు కానీ మజ్జిగ కానీ లేకుండా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీటి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇవి పప్పన్నంలో కానీ మజ్జిగలో కానీ పెట్టుకొని తింటే చాలా బాగుంటాయి అన్నమాట. దీనికోసం ముందుగా మిర్చిని అయితే తీసుకొని శుభ్రంగా కడిగి వీటినైతే మంచిగా తడి లేకుండా అయితే ఒక క్లాత్ పైన వేసి తుడుచుకోండి. వీటినైతే మంచిగా వాటర్ లేకుండా అయితే తుడిచి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ మిర్చీలను అయితే ఈ విధంగా కట్ చేసుకోండి. చాక్తోనైతే మధ్యలోకి ఈ విధంగా ఘాట్లయితే పెట్టుకోండి. అన్ని మిర్చీలను కూడా అదే విధంగా పెట్టుకోండి. వీటి లోపల సీడ్స్ని అయితే తీయాల్సిన అవసరం లేదు, అలానే ఉంచండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని అయితే తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ వాము, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను అయితే యాడ్ చేసుకోండి. వీటిని అయితే వేయించాల్సిన అవసరం లేదు, పచ్చివే వేసుకోండి. అదేవిధంగా సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని మెత్తటి పొడిలాగా అయితే గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పొడినైతే మనం మిర్చికి అయితే ఘాట్లు పెట్టుకున్నాం కదా, అందులో కొంచెం కొంచెం అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మిగిలిన పొడిని అయితే ఈ విధంగా చల్లుకోండి. మొత్తము చల్లుకొని వీటిని అయితే ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇందులోనే ఒక హాఫ్ పీస్ లెమన్ని కూడా పిండుకోండి. మజ్జిగకు బదులు మనం దీన్ని అయితే యూజ్ చేస్తున్నాము. ఇదైతే వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది లెమన్ వేసుకోవడం వల్ల. లెమన్ను పిండిన తర్వాత మరొకసారి వీటిని అయితే మంచిగా కలుపుకోండి. సాల్ట్ మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు, మనం ముందుగానే గ్రైండ్ చేసి పట్టుకున్నాం కదా. కావాలంటే మీరు తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. వీటినైతే ఈ విధంగా మంచిగా కలుపుకోండి. మంచిగా కలుపుకొని వీటినైతే ఒక వన్ డే వరకు అయితే మూత పెట్టుకొని ఈ విధంగానే వదిలేయండి. ఫోర్ ఫైవ్ అవర్స్కి ఒకసారి అయితే మధ్య మధ్యలో ఈ విధంగా అయితే కలుపుకుంటూ ఉండాలి. వన్ డే తర్వాత నాకైతే ఈ విధంగా ఊరిపోయినాయి అన్నమాట. ఇప్పుడు వీటినైతే ఈ విధంగానే ఎండలో అయితే పెట్టుకోవాలి. ఒక టూ త్రీ డేస్ తర్వాత మనకైతే మిర్చి అనేటువంటిది మొత్తం ఈ విధంగా డ్రై అయిపోతుంది. ఇట్లా ముట్టుకుంటే విరిగిపోతుంది అన్నమాట. సో ఒకేసారి మనం ఈ విధంగా చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటాయి అన్నమాట. మనకు కావాల్సినప్పుడు ఆయిల్లో వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకోండి. వేసుకొని ఈ మిర్చీలను కూడా అందులో వేయండి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోండి, లేకపోతే తొందరగా మాడిపోతాయి. మనకైతే కొద్దిగా ఈ విధంగా కలర్ చేంజ్ కాగానే తీసుకుంటే సరిపోతుంది.
మిగిలిన మిర్చీలను కూడా మీ విధంగానే వేసుకొని తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఊర మిరపకాయ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే మజ్జిగలో కానీ పప్పు చారులో కానీ తింటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా మీ విధంగానే ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.